నమస్తే, welcome to Y news.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల ఏడవ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. పదిహేను వందల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా సూపర్ వేగంతో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తోందని, త్వరలోనే నిరుపేదల సొంతింటి కల సాకారం చేసేలా నివాస స్థలాలు, పక్కా ఇళ్ల నిర్మాణం చేపడుతుందని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు తెలిపారు. Andhra Pradesh Khadi and Village Industries Board director Kommula Kannababu ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుని మర్యాదపూర్వకంగా కలిశారు. తనను కలిసిన ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని ఉద్దేశించి ప్రసంగించిన యనమల ఎన్నికల సమయంలో కూటమి ఇచ్చిన వాగ్దానాలు ప్రభుత్వం అమలు చేయడం వల్ల ప్రజా విశ్వాసం మరింత పెరిగిందన్నారు. మహిళా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో నడిపిస్తూ ఉన్నారని ప్రశంసించిన యనమల ఆమె ఆలోచనకు అనుగుణంగా అభివృద్ధి పనుల్లో ప్రతి కార్యకర్త భాగస్వామ్యం కావాలని కోరారు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేసి రేపటి స్థానిక ఎన్నికల్లో నూరు శాతం ఫలితాలు సాధించాలని పిలుపునిచ్చారు. పార్టీ కోసం శ్రమించే ప్రతి కార్యకర్తకు కూడా తెలుగుదేశం పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందని యనమల అన్నారు.
ఈనాడు ప్రమాణ స్వీకారం చేస్తారు త్వరలో. అందుచేత ఈ యొక్క ఈ కార్పొరేషన్ కూడా చాలా ప్రముఖమైనటువంటి కార్పొరేషన్. అదేవిధంగా ఎందుచేతంటే ఇది చేనేతకు సంబంధించినటువంటిది. అదేవిధంగా ఆ రోజున ఖద్దరు విధానంలో ప్రజాస్వామ్య పోరాటంలో ఈ ఖద్దరు యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువ. అందుచేతనే ఈ ఖద్దరు కార్పొరేషన్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది. ఈనాడు దానికి డైరెక్ట్గా ఉన్నటువంటి వ్యక్తి ఆ కార్పొరేషన్ అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనేటువంటి ఆకాంక్షిస్తూ ఉన్నాం. మనకి పదవుల కంటే ముఖ్యం మన పార్టీ ముఖ్యం. పార్టీ బాగుంటే పదవులు ఆటోమేటిక్గా వస్తాయి. ఇంకా మన సత్యబాబు గారితో మాట్లాడాను. ఇంకెవరైనా అయితే మిగిలిపోయి ఉన్నారో కష్టపడి పనిచేసేవాడు వాళ్ళందరికీ కూడా రికమెండ్ చేసి, మేము కూడా చాలా రికమెండ్ చేసాం. ఒకటి ఒకటి ఇప్పటికే బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ కొంతమందిని వేరే సొసైటీలు కూడా వేశారు. అందుచేత ఎవరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఆలస్యవంతమైనటువంటి బాధ కూడా అక్కర్లేదు. అన్నీ వస్తూ ఉంటాయి మీకు, పదవులు అన్నీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళని ఎవరు కూడా పార్టీ మర్చిపోదు, ప్రభుత్వం కూడా మర్చిపోదు. మనకి ఈ రోజున చూస్తే అటు పవన్ కళ్యాణ్, అదేవిధంగా అటు బీజేపీ, మనందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. అందుచేత మనకి బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ కూడా వచ్చింది మన ఎలక్షన్లో.
మన ఎలక్షన్లో ఏ విధంగా అయితే మనకి రిజల్ట్ వచ్చిందో అదేవిధంగా త్వరలోనే మూడు నెలల్లోనే మనకి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఆ స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మనం ప్రధ ముఖ్యంగా మన ప్రధానంగా మనం విజయం సాధించవలసినటువంటి అవసరం ఉంది. నూటికి నూరు రూపాయలు కూడా మీరు ప్రత్తిపాడు నియోజకవర్గంలో సత్యబాబు గారి నాయకత్వంలో, మీ అందరి నాయకత్వంలో మనం నూటికి నూరు రూపాయలు కూడా తెలుగుదేశం పార్టీ పంచాయతీలు కానీ నగర పంచాయతీలు కానీ మనం గెలవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మీరు అందరూ కూడా కృషి చేయండి. అందరం కూడా ఎప్పుడు కూడా కలిసే ఉన్నాం. అంతేకాని పర్వతాలకి మాకు కూడా అటు భూములు సంబంధించినటువంటి కాకుండా మిగతా చాలా పరిచయాలు ఉన్నాయి. సుబ్బారావు మనకి లేని లోటు చిట్టిబాబు తీర్చాడు, చిట్టిబాబు లేని లోటు ఇప్పుడు రాజా కూడా తీర్చాడు. కాకపోతే రాజా మనకు లేకపోవడం దురదృష్టకరం. ఈనాడు సత్యబాబు గారు కూడా అంతకంటే కష్టపడి పనిచేస్తున్నారు. నేను చూస్తూ ఉంటే ఇక్కడ ఉండి మా ఒక్క నియోజకవర్గం కాదు, మీ నియోజకవర్గం కూడా చూస్తూ ఉంటే ఎట్లా పనులు అవుతున్నాయి, ఏమవుతున్నాయి అనేటువంటి. ఎందుచేతంటే ఆవిడ కొత్త కాబట్టి కొంత తెలియకపోవచ్చు. అప్పుడప్పుడు వచ్చి ఆవిడ గైడ్లైన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. నేను కూడా ఫోన్ చేసి చెప్తాను. మా అమ్మాయి దివ్య ఇద్దరు కూడా కలిసిమెలిసి ఎమ్మెల్యేలుగా కలిసి చేయాలి. ఇద్దరికీ కూడా ఒకటే రిజల్ట్ రావాలి. అంతేకాని మొన్న జరిగినటువంటి రిజల్ట్లో ఇక్కడ మనం బ్రహ్మాండంగా గెలిచాం తునిలో, ప్రత్తిపాడులో కూడా అంతకంటే బ్రహ్మాండంగా గెలిచారు. రేపు లోకల్ బాడీస్ అంతకంటే బ్రహ్మాండంగా రెండు నియోజకవర్గాలు మనం గెలవటానికి కలిసి పనిచేయాలనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంచేత మీ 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 దగ్గర ఉన్నటువంటి నాయకులు ఇతర కుటుంబాలు ఉంటాయి పరిచయాలు, మా దగ్గర ఉన్నటువంటి నాయకులు అక్కడ పరిచయాలు ఉంటాయి. అంచేత మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి మనం చేసినట్లయితే మొన్న ఏ విధంగా ఎమ్మెల్యేలు గెలిచామో అందుకంటే భారీ ఎత్తున మెజారిటీతో స్థానిక సంస్థలు మనం గెలవాలి. ఆ విధంగా ప్రభుత్వం ఏదో కలగంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ మేము వస్తాం వస్తామని. జగన్మోహన్ రెడ్డి కళ పగటి కళ అవుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి యొక్క ముఖ్యమంత్రిగా రాడనేది కూడా మీకు గ్యారంటీగా చెప్తూ ఉన్నాను. ఎందుచేతంటే మనం చేసేటువంటి పనులు ఇప్పుడే నేను చెప్పాను ఒకటి. ఎందుచేతంటే మనం సంక్షేమ కార్యక్రమాలు అనుకున్నాం, మేనిఫెస్టోలో ఇచ్చాం, అదేవిధంగా సూపర్ సిక్స్లో కూడా ఇచ్చాం. సూపర్ సిక్స్లో ఇచ్చినా కానీ మేనిఫెస్టోలో పెట్టి కానీ ఒకటి ఒకటి కూడా పూర్తవుతున్నాయి. ఈనాడు అపోజిషన్ వాళ్ళు నేను ఒక యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అనేటువంటి వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. ఏదో వైఎస్ఆర్ ఆ కార్యక్రమం ప్రక్కన పెట్టారన్నారు, అది కాదు. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా యూనివర్సల్ హెల్త్ స్కీమే ఉంది. ఆనాడు మేనిఫెస్టో రాసేటప్పుడు కూడా నేను చైర్మన్గా ఉన్నాను దానికి. అంచేత మన దగ్గర విడివిడిగా ఈ డబ్బులు ఇచ్చే కంటే మొత్తం ఐదు కోట్ల మందికి ఇన్సూరెన్స్ చేస్తే ఐదు కోట్ల మంది కూడా ఎవరు ఏ జబ్బు చేసినప్పుడు కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ బరాయిస్తుంది. ప్రీమియం మాత్రం ఏదైతే ఇప్పుడు మనం మనం వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీకి మనం ఏదైతే డబ్బులు కడుతున్నామో, గత ప్రభుత్వంలో అయితే డబ్బులు కూడా ఇవ్వలేదు. మనం డబ్బులు కడుతున్నామో అది మీ తరఫున ప్రీమియం కూడా కడతారు. అదేవిధంగా మీరు కూడా ఏమి పెద్ద పైసా పెద్ద కట్టకుండా మీకు ఏ చిన్న ఆరోగ్యం వచ్చినా కూడా రెండున్నర లక్షల నుంచి పాతిక లక్షల వరకు కూడా మొత్తం అందరికీ కూడా, పేదవాళ్ళకైతే పాతిక లక్షల వరకు కూడా ఇస్తారు. అదేవిధంగా ఉన్నవాళ్ళైతే రెండున్నర లక్షల వరకు ఇస్తారు. ఆ విధంగా ఒక స్కీమ్ అంటూ తయారు చేసి మొన్ననే క్యాబినెట్ కూడా అప్రూవ్ చేసింది. అది మన మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఒక భాగం. ఎందుకంటే యూరోప్లో కానీ అమెరికాలో కానీ ఏ దేశం చూసుకున్నప్పుడు కూడా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యం. ఆ విధంగా మన దగ్గర కొత్తగా మనం హెల్త్ ఇన్సూరెన్స్ భారతదేశంలో ఎక్కడా లేదు, మన దగ్గరే మొదలు పెడుతున్నారు. అంటే ఇది ఐదు కోట్ల మందిని కూడా కవర్ చేస్తుంది. అంటే అంతకుముందు ఏదైతే ముందు వైఎస్ఆర్ ఆరోగ్య స్కీమ్ ఉందో అది కొంతమందికి అప్పుడు వర్తించేది. ఇప్పుడు అలా కాకుండా ఐదు కోట్ల మందికి కూడా వర్తిస్తుంది. దీన్ని కూడా ఇంత మంచి పథకాన్ని కూడా వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం విమర్శిస్తున్నారంటే వాళ్ళకి దీని అంటే తెలియనటువంటిది. ఎందుకంటే మేము ఇచ్చేదే గొప్ప అనుకుంటున్నారు. కానీ ఈనాడు ప్రపంచవ్యాప్తంగా అనేక రకాలైనటువంటి కొత్త గొప్ప కార్యక్రమాలు ఉన్నాయి. దాంట్లో యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ఒకటి, ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ ఉండాలంటే ఆ ఇన్సూరెన్స్ కూడా ప్రీమియం ప్రభుత్వమే కడతారు. మీరు కాస్త కోస్తో కడతారు అంతే తప్ప ఎక్కువ ప్రభుత్వమే కడతారు. అంటే అటువంటి స్కీమ్ మనకు వర్తించే విధంగా నేను క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. దాన్ని మనం అందరూ కూడా ఆహ్వానించాలి, ఇది ప్రజల్లో కూడా తీసుకెళ్ళాలి. అలాగే బస్సు ప్రయాణం అన్నారు, ఉచిత బస్సు ప్రయాణం ఆల్రెడీ ఇచ్చారు. అదేవిధంగా ఏదైతే ఇంకా మిగతా వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని కూడా ఇస్తున్నారు. అంచేత మనం ఒక వెల్ఫేర్ స్టేట్ అనేటువంటి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టాం. అదే ఫైవ్ ఏదైతే సూపర్ సిక్స్లో మనం పెట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా అమలు జరుగుతున్నప్పుడు మన యొక్క బాధ్యత కూడా ప్రజల్లో మనం చెప్పి ప్రజలను ఒప్పించవలసినటువంటి అవసరం ఉంది. ఈనాడు ప్రజలందరూ కూడా బాగున్నారు, ఆనందంగానే ఉన్నారు. అంటే అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని కూడా ఒకటి ఒకటి అందుతాయనేటువంటి ఉద్దేశంతో ఇంకా రాబోయేటువంటి రోజుల్లో మనకు హౌసింగ్ స్కీమ్ రావాలి. అదేవిధంగా హౌసింగ్ పట్టాలు ఇవ్వాలి పేదవాళ్ళకి, అవి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ విధంగా వర్కౌట్ చేసి అవి కూడా త్వరలోనే ఇవ్వడానికి అవకాశం ఉంది. అంతే ఆనాడు ఏదైతే ఎన్టీ రామారావు గారి సిద్ధాంతం తిండి బట్ట ఇల్లు, మనిషి సంతోషంగా జీవించాలి, పేదవాడు సంతోషంగా జీవించాలనే ఉద్దేశంతో మన పార్టీ పెట్టడం జరిగిందో అదే యొక్క మన విధానాలతో ఈనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా ఈ కూటమి నాయకత్వంలో కూడా నడుస్తూ ఉంది. అంతేత మన విధానాలను ప్రజల దగ్గర తీసుకెళ్ళడం, మన పార్టీని బలోపేతం చేసుకోవడం, రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ మనం గెలవడమే ప్రముఖంగా మీరందరూ పెట్టుకుని మీ యొక్క పని చేయవలసినటువంటి అవసరం ఉందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, నూతనంగా డైరెక్టర్గా ఎంపిక కాబడినటువంటి మన కన్నబాబుకి మా అందరి తరఫున, తుని నియోజకవర్గం తరఫున ఆయనకి మనస్ఫూర్తికమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల ఏడవ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. పదిహేను వందల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.